కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ సత్తా చాటిందని హరీష్ రావు అన్నారు. పల్లె పోరులో ప్రజలు కాంగ్రెస్ కి బుద్ధి చెప్పారని చెప్పారు. ఎన్నికలు ఎప్పుడొచ్చినా బీఆర్ఎస్ దే అధికారంలోకి వస్తుందని హరీష్ రావు అన్నారు. రేవంత్ పాలనలో అన్ని వర్గాలు ఆగమాగమయ్యాయని ఆయన విమర్శించారు. రేవంత్ రెడ్డిని ప్రజలు ఫుట్బాల్ ఆడే రోజు దగ్గరలోనే ఉందన్నారు.
ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏదన్నా మంచి పని ఒకటన్నా అయిందా? అందాల పోటీలు పెడతారు. ఎవరికి పనికొస్తాయి అందాల పోటీలు? వందల కోట్లు ఖర్చు పెట్టి అందాల పోటీలు పెడతాడు రేవంత్ రెడ్డి. వందల కోట్లు ఖర్చు పెట్టి ఫుట్బాల్ ఆడతాడు రేవంత్ రెడ్డి. నువ్వు ఫుట్బాల్ ఆడితే మాకేమొస్తుంది? నిన్ను ఫుట్బాల్ ఆడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి బిడ్డ రేవంత్ రెడ్డి. నువ్వు ఫుట్బాల్ ఆడుడు కాదు, నిన్ను ఫుట్బాల్ ఆడతారు తెలంగాణ ప్రజలు. ఎందుకంటే సింగరేణి పైసలు 10 కోట్లు, సిఎస్ఆర్ పైసలు 100 కోట్లు, గవర్నమెంట్ పైసలు 5 కోట్లతో స్టేడియం కట్టి ఈయన ఫుట్బాల్ నేర్చుకుంటాడు. ఎవరికి కావాలి? బీఆర్ఎస్ ఉన్నప్పుడు, మన గవర్నమెంట్ ఉన్నప్పుడు సింగరేణి పైసలతో స్కూళ్లు కట్టినాం, కాలేజీలు కట్టినాం, పిల్లల చదువుల కోసం ఆలోచన చేసినాం. ఇలా ఆ డబ్బులుంటే కోటి రూపాయలకు స్కూల్ కట్టొచ్చు కదా, ఓ రోడ్లు వేయొచ్చు కదా. నువ్వు ఫుట్బాల్ కోసం 100 కోట్లు ఖర్చు పెట్టుడేంది? నువ్వు ఫుట్బాల్ ఆడడానికి 100 కోట్లు ఖర్చు పెడితే మా ప్రజలకేమొస్తుంది, మా పిల్లలకేమొస్తుంది అని నేను అడుగుతా ఉన్నా. అంటే నువ్వు అందాల పోటీల మీద ఉన్న ప్రేమ, ఫుట్బాల్ మీద ఉన్న ప్రేమ మా రైతులకు ఎరువులు సరఫరా చేసిన మీద లేకపాయే. మొన్నటిదాకా వానాకాలం వానలు పడుతుంటే తడుచుకుంటూ లైన్లలో నిలబడ్డాం. ఇప్పుడేమో యాపులు మ్యాపులు అంటున్నాం. ఎవరికి కావాలి ఈ యాపులు?